చెయ్యి గుర్తే మనది, కానీ ఇప్పుడేం గుర్తు? బాల్ గుర్తు. చెయ్యి గుర్తు మనకు ఉంటుంది గుండెల్లా, కానీ బాల్ గుర్తు ఇప్పుడు ఉంది మనకి. బాల్ గుర్తుకు ఓటేసి ఫుట్బాల్, ఇగో ఇదే ఫుట్బాల్ గుర్తు కోటేసి మన సర్పంచ్ అభ్యర్థి అయిన గంగరాజు గారిని, వార్డ్ మెంబర్లందరినీ బంపర్ మెజారిటీ తోటి గెలిపించి తీసుకురండి. ఇక్కడ అభివృద్ధి చేస్తా అని మీ అందరు కూడా మాటిస్తున్నా, తప్పకుండా చేసి తీరుతా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ తెలుసు కదా, ఇందాక చెప్పిన అదే 1000 కోట్లతో మంజూరు తెచ్చినామని అదే. ఇంకా ఇక్కడ ఏదైతే కాలువలది ఉందో, కమ్యూనిటీ హాల్స్ది కూడా ఉంది, అవి కూడా చేద్దాం. కాలువలది కూడా ఆ పనులు కూడా పూర్తి చేపిస్తా అన్నమాట. సర్పంచ్ మనోలైతేనే అభివృద్ధి అనేది జరుగుతుంది ఎప్పుడైనా కానీ. వేరే పార్టీ వాళ్ళకు ఓటేసినాము, లేకపోతే గంగరాజు గారికి కాకుండా ఇంకెవరికైనా ఓటేసినామంటే మన ఓటు చెత్తబుట్టలో మురికి కాలువలో బాడేసినట్టే. అభివృద్ధి జరగద్దు, ఇల్లు రావద్దు అన్న ఉద్దేశం ఉంటే తప్ప వాళ్ళకి ఓటేయడం ఎటువంటి ఇది లేదు. గెలిపించినా కానీ దిష్టి బొమ్మను గెలిపించుకొని కూర్చోబెట్టినట్టే ఒక ఊరికి ఒక దిష్టి బొమ్మలాగా తప్ప ఎటువంటి ఉపయోగం కానీ అభివృద్ధి జరగడం కానీ ఉండదు. ఇప్పటికీ మన చేతిలో ఉంది ఏదైనా, చేయి జారినాక ఏదైనా మన అనుకోని కూడా వృధా. అభివృద్ధి కావాలి, ఇల్లు రావాలంటే ముఖ్యంగా ఇల్లు అనేది ప్రతి పేదవాళ్ళ కళ. ఆ కళ నెరవేరాలి అంటే అది మీ చేతిలోనే ఉంది. మన గ్రామానికి ఎక్కువ ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా సర్పంచ్లను గెలిపించుకున్న గ్రామస్తులు ఏమంటారంటే, మాకు ఇల్లు ఎక్కువ కావాలి, మీరు ఆ రోజు ఏం చెప్పిండ్రు, సర్పంచ్ని గెలిపించుకొస్తే ఇస్తా అన్నారు కదా మేడం అంటారు. అది నిజమే కదా, వాళ్ళు అన్నది అడిగిన దాంట్లో న్యాయం ఉంది కదా, ఇవ్వాల్సి వస్తుంది, తప్పకుండా వాళ్ళకి ఎక్కువ ఇల్లు ఇస్తాం. అట్లనే ఇక్కడ దేవరూపల్లో ఇంకా ఎక్కువ ఇల్లు ఇస్తాం. మీరు ఒకటో విడత మాత్రమే అయింది. ఎప్పుడైనా మనకి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి ఒకటేసారి ఇల్లు కట్టియాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. ఉన్నంత మాత్రాన ఒకటేసారి కట్టియగలుగుతారా? ఒకరికి ఒకసారి, ఇంకొకరికి ఇంకొకసారి కట్టియగలుగుతారు. అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థ కూడా. అందుకనే మనం 3 విడతలు పెట్టుకున్నాము. ఆ 3 విడతలలో ప్రతి అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు వచ్చి తీరుతాయి. అంతేగాని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు. ఈ అక్కకు ఫస్ట్ వస్తే ఆ అక్క అనుకుంటుంది, ఆమె నేను పాటు నేను లేనా, నాకెందుకు రాలే, నేను కూడా అర్హురాలనే కదా అనుకుంటుంది. ఆ అక్కకు వస్తే ఈ అక్క అనుకుంటుంది. ఆ టెంపుల్ని మంచిగా డెవలప్ చేసుకుందాం. చుట్టుపక్కలకెళ్ళి కూడా చాలా మంది వస్తారు హోలీ నుంచి ఉగాది దాకా జరిగే జాతరకు అక్కడ. ఇంకా గోడౌన్ కూడా ఇక్కడ రైతులకు అవసరం అని చెప్పి అది స్థలం సందర్శించడం కూడా జరిగింది. మీ అందరు చూసి ఉంటారు. ప్రపోజల్ కూడా పెట్టినాం. ఇప్పుడు ఈ ఎలక్షన్లు అయిపోగానే టెండర్ కాల్ఫర్ చేసి అవి కూడా చేసుకుందాం. ఆ పనులు కూడా, గోడౌన్ కూడా, ఇంకా ఎన్నో ఉన్నాయి చేసుకోవాల్సింది కూడా ఇంకెంతో ఉంది. అన్నీ కూడా సాధ్యమవుతాయి. అది ఎప్పుడంటే అధికారంలో ఉన్న పార్టీ తరపున నిలబడ్డ మన గంగరాజు గారు, వార్డు మెంబర్లు అందరూ మంచి మెజారిటీ తోటి గెలిస్తే రేపు అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఇక్కడ దేవరుప్పల రైతులను ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న సమస్య చెరువులలోకి నీళ్లు రావాలి. అది చెరువులలోకి నీళ్లు రావడమే కానివ్వండి, కాలువలు తవ్వడమైనా అవి తప్పకుండా చేపిస్తా అని మీ అందరు కూడా మాటిస్తున్నా. దాంతో పాటుగా యువత కూడా గంజాయి బారిన పడడమో లేకపోతే మద్యానికి బానిసలు కాకుండా ఉండడానికి యూత్ని కూడా Sports అంటే క్రీడలలో ప్రోత్సహిస్తూ వాళ్ళకు కూడా ఇక్కడ ఏదైనా చేస్తా అని తప్పకుండా దేవరుప్పల యూత్ అందరికీ కూడా మాటిస్తున్నా. ఇంకా ఇక్కడ సైడ్ కాలువలు అడిగిండ్రు, సైడ్ డ్రైన్స్ ఇంకా CCBT అడిగిండ్రు. సైడ్ డ్రైన్లేమో కొన్ని చోట్ల ఎక్కడ అంటే కట్టమైసమ్మ దగ్గర ఇంకా కోతవాడ దగ్గర అడిగిండ్రు. డబల్ బెడ్రూమ్ల దగ్గరనేమో మోరీలు అడిగిండ్రు. బ్రిడ్జిలు ఇంకా బీటీ రోడ్లేమో మన బోరబండ ఇంకా ఉస్సున్బాయి చెరువు దగ్గర, చింతకుంట దగ్గర బ్రిడ్జిలు ఇంకా బీటీ రోడ్ అడిగిండ్రు. అవి కూడా తప్పకుండా చేస్తాం. దాంతో పాటుగా దుబ్బతండ మరి బోడానికుంట తండకి ఆల్రెడీ రోడ్లు శాంక్షన్ చేసినాం, అవి కూడా త్వరలో ప్రారంభించి ఆ పనులు కూడా పూర్తవుతాయి. ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా చేస్తాం. మహిళా సంఘానికి కూడా బిల్డింగ్ ఇచ్చేది ఉంది, అది కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రాధాన్యత పెట్టుకుంటూ చేసుకుంటూ వద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ ఏదైతే రైతులకి చెరువులలోకి నీళ్ళు రావాలో దానిపైన ఎక్కువ దృష్టి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.